హాయ్, హలో, నమస్తే, N two news స్వాగతం. ఈరోజు అయితే పోలింగ్ డే, ఎలా చాలామంది ఓట్లు వేయడానికి రావడం జరిగింది. అదే సమయంలోనే కాంగ్రెస్ మన డిసిసి ప్రధాన కార్యదర్శి అయినటువంటి చంద్ర పట్లోల చంద్రశేఖర్ రెడ్డి గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా పోలింగ్లన్నీ పరిశీలించడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ప్రచారంలో కూడా సార్ పాల్గొనడం జరిగింది. సా సార్ దృష్టికి ఏమొచ్చింది, మరి ఎట్లా ఉంది, మనం కాంగ్రెస్ పార్టీ బయటపడుతుందా లేదా బీజేపీ గెలుస్తుందా, టీఆర్ఎస్ గెలవబోతుందా అనే విషయమే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు అంత ప్రచారంలో అయితే బా ఘోరంగా తిరిగారు,
ఈరోజు పోలింగ్ సరళిని చూస్తే మన ముస్లిం మైనారిటీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు మరియు మెజారిటీ వాళ్ళు టీఆర్ఎస్ వైపు ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ వైపు మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ వైపు ఆకర్షితులై కాంగ్రెస్ ఓట్లు వేయడం జరుగుతుంది. ఈ నేను దాదాపు నియోజకవర్గంలోని వంద యాభై బూతులు ఇప్పటివరకు తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ పోలింగ్ సరళి నేను వేరే జహీరాబాద్, అందోల్, నారాయణఖేడ్ కాకుండా మన వేరే నియోజకవర్గాల్లో చూడడం జరిగింది. ఈ ఇదే సరళి కొనసాగడంతో మనము లక్షకు పైగా ఓట్లతో గెలప డెఫినెట్గా గెలవబోతున్నామని చెప్పి చెప్తున్నా.
గెలువ. సో ఇప్పుడైతే యువకులందరూ బీజేపీ సైడ్ పోవడము, బీజేపీ వేవ్ నడుస్తుంది, అబ్కీ బార్ చార్ సో పార్ అనే మా నినాదం కూడా ఉంది, ఏమంటారు సార్?
లే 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 అది పొరపాటు. యువకులు కూడా మళ్ళీ మనసు మార్చుకొని కాంగ్రెస్ వైపు వస్తున్నారు. చాలా తక్కువ పర్సంటేజ్ పోవడం జరుగుతుంది. ప్రజలు, విద్యావంతులు చాలామంది మన కాంగ్రెస్ వైపు వస్తున్నారు. కాబట్టి మనకు మాకు మాకు బాగా నమ్మకం ఉంది. లక్ష యాభై వేలకు పైగా ఓట్లతో గౌరవనీయులు సురేష్ షెట్కార్ గారు గెలవబోతున్నారు.
ఈ రామ మందిర్ కట్టించడం వల్ల కాంగ్రెస్ పైన ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారా సార్?
ప్ర ప్రజలందరూ అవన్నీ బోగస్ అని చెప్పేసి అర్థం చేసుకోవడం జరిగింది. ప్రజలకు అసలు ఏంది విషయం, ఏ ఎన్నికలు, గత ఎన్నికల్లో మాత్రం అవన్నీ చూసాను, కానీ ఈ ఎన్నికలలో అవన్నీ ఏమి చూస్తలేరు. వాళ్ళు అనుకున్నారు మోడీ వాళ్ళు, ఆ ప్రభావం ఏమి లేదు. డెఫినెట్గా కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం జరుగుతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చెహ్రానే లేదు, ప్రధానమంత్రి చెహ్రా ఎవరు అని చెప్తే కూడా పేరు చెప్పే ప్రసక్తి లేదని అంటున్నారు వాళ్ళు, ఏమంటారు?
అవును, కూటమి ఉంది, కూటమి నిర్ణయిస్తుంది ప్రధానమంత్రి అభ్యర్థిని.
సార్
మొత్తం కూటమి, ఇండియా కూటమి ఉంది, ఆ ఇండియా కూటమి నిర్ణయిస్తుంది. ఇండియా కూటమికే మెజారిటీ రాబోతుంది. ఉత్తర మన ఉత్తర భారతంలో కూడా మోడీ ప్రభావం తగ్గిపోయింది, అటువంటిది ఏం లేదు. దక్షిణ భారతంలో అది అసలే లేదు, ఉత్తర భారతంలో తగ్గి ముందులాగా లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. మన నారాయణ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలవబోతుంది.
బీబీ పార్టీలు కూడా చాలా స్ట్రాంగ్, అదేవిధంగా బీజేపీతోని చాలా స్ట్రాంగ్ అయినా ఏమంటారు మీరు?
ఆయన ఆయన పార్టీ మారిన వల్ల, ఆయన మీద గత పది సంవత్సరాలు అధికారం ఉండడం వల్ల ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతనే ఈరోజు కాంగ్రెస్కు లాభపడబోతుంది.
చాలా డబ్బులు పంచుతున్నారు, కొంటున్నాడు అనే
ప్రజలు డబ్బులకు ఓట్లేసేది ఉంటే ఈరోజు టాటా బిర్లాలే ఈరోజు ప్రైమ్ మినిస్టర్లు, సీఎం అవుతుంది. ప్రజలు అవన్నీ ఏం గమనించరు. ప్రజలు ఎవరికి ఓట్లేనో వాళ్ళకి.
బీఆర్ఎస్ అభ్యర్థి గురించి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
బీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి గాలి పార్టీ, ఆయన డమ్మీ అభ్యర్థి.
ఆయన డమ్మి ఉండడం వల్లనే మనకు ఈరోజు ఆ టీఆర్ఎస్ వాడు కూడా కాంగ్రెస్ వైపు రావడం జరుగుతుంది. అది మనకు అడ్వాంటేజ్ అయింది.
సార్, లోకల్లో మొత్తం కా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో తిరిగిన మొత్తం ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీకి పైగా ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఈ మొత్తం హోల్ మన ఏడు కాన్స్టిట్యున్సీలో ఎంత మెజార్టీ వస్తుంది?
లక్షన్నర పైన ఉంటుంది. లక్ష
ఈసారి మాత్రం కాంగ్రెస్ ఆ, గెలవబోతుంది అంటున్నారు సార్.
డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్గా
ఇది మన పట్లోళ్ల చంద్రశేఖర్ డిసిసి ప్రధాన కార్యదర్శి వారితోని ముచ్చట్లు. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ కుమార్ షెట్కర్ గారు లక్ష మెజార్టీతో గెలుస్తున్నారని అంటున్నారు.
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలతో గెలుస్తున్నారని అంటున్నారు.
వస్తా.
జై కాంగ్రెస్.